ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. కన్యస్వామి గండ్ర ప్రేమ్ సాగర్ రావు నివాసం కౌల్పూరులో అయ్యప్ప గురుస్వామి బాల్యపల్లి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో
అయ్యప్ప పంచవిధ దేవతా ఉపాసక అధిష్టాన దేవత గనక అనుగ్రహం పొందడానికి శ్రీ మహాదేవుడి యొక్క, మహావిష్ణువు యొక్క శక్తి, అమ్మవారి యొక్క, అంతేకాకుండా సూర్యోపాసన, మన సనాతన హిందూ ధర్మంలో చెప్పబడ్డ సూర్యోపాసనకు సంబంధించినటువంటి సూర్యనారాయణ మూర్తి యొక్క, అదేవిధంగా గణపతి యొక్క, శంకర భగవత్పాదుల వారు ఆరో ఉపాసనను మనకు సూచించినటువంటి షణ్ముఖ ఉపాసనకు సంబంధించిన సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఆరు దేవతల యొక్క మహత్తరమైన పూజ, దానితో పాటు మహాహోమం.
కన్యస్వామి గండ్ర ప్రేమసాగర్ రావు ఆధ్వర్యంలో కాల్పూరులో హిమాలయ పర్వతాలకు చెందిన అఘోరా స్వాముల సమక్షంలో డిసెంబర్ పదకొండు గురువారం రోజున సాయంత్రం శ్రీ అయ్యప్ప స్వామి మహా పడిపూజ కలదు. అధిక సంఖ్యలో అయ్యప్ప స్వాములు పాల్గొని అయ్యప్ప కృపకు పాత్రులు కావాలని కోరుతున్నాం.